Audio Jungle.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈరోజు మన కోసం మన సబ్స్క్రైబర్ అన్న వచ్చిండు. అన్న పేరు ఏంది, ఏ ఊరు అనేది కనుక్కుందాం. అన్న ఏం పేరు అన్న?
నా పేరు నాగరాజ్ అన్న.
ఏ ఊరు?
మాది జంగారెడ్డి దగ్గర ములగలంపల్లి గ్రామం. జంగారెడ్డిగూడెం దగ్గర ములగలంపల్లి, ఆంధ్ర.
ఏం ప్రాబ్లం వచ్చు?
అది బండి లైట్గా ఆయిల్ తగ్గుతుందని వచ్చింది ఇక్కడికి.
తర్వాత
నువ్వు బాగా పికప్ కొద్దిగా తగ్గినట్టు అనిపించింది.
ఓకే, అన్న పేరు నాగరాజు, జంగారెడ్డిగూడెం నుండి మన సబ్స్క్రైబర్ వచ్చినమాట. మన వీడియోలు చూస్తున్నట్టు అన్న. దీనికి వచ్చేసి mahindra alfa 2019. దీనికి వచ్చిన ప్రాబ్లం చెప్పాను కదా, ఇంజిన్ ఆయిల్ తాగుతున్నారు. తర్వాత ఏంటంటే పికప్ కూడా కొద్దిగా తేడా ఉంది. స్టార్ట్ చేసి ఒకసారి ఇంజిన్ బీటింగ్ ఎలా ఉంది అనేది ఇందా ముందు. ఇంజిన్ చెప్పు, ఇంజిన్ చెప్పు. సరిగా దీనికి బీడింగ్ ఎలా ఉందనేది బాగా డెడ్ ఉందన్నమాట. బండి పికప్ కూడా లేట్గా ఎత్తుకుంటుంది. ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ ఉంది కదా, ఈ బండి ఇంజిన్ మొత్తం కూడా ఓపెన్ చేసి ఏ పార్ట్స్ పోయినాయి, ఎలా ఉంది, తర్వాత మొత్తం చేసినాక దీని బీడింగ్ ఎలా పెడతాను అనేది చూడండి. ఎక్స్ట్రా ఎలా ఇస్తే లేట్గా ఎత్తుకుంటుంది లోడ్ ఉన్నప్పుడు. ఎందుకంటే ఇది మహీంద్రా ఆటో కాబట్టి వీళ్ళు వేసే లోడ్కి అలా లేట్గా ఎత్తుకుంటే బండి పికప్ అనేది చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట డ్రైవింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు దీన్ని నేను ఇలా రెండేళ్ళతో ఎక్సైడ్ ఎత్తుకునేటట్టు సెట్ చేస్తా చూడండి. ఇంజిన్ మొత్తం డౌన్ చేసి ఫస్ట్ దీనికి ఇంజిన్ డౌన్ చేద్దాం మనం. ఇంజిన్ మొత్తం కూడా ఓపెన్ చేయడం అయిపోయింది. ఇందులో వచ్చేసి క్రాంక్ బుస్ లెఫ్ట్ రైట్ అరిగిపోయినాయి అనమాట. తర్వాత వచ్చేసి బోర్ విషయానికి వస్తే బోర్ మొత్తం లోపల ఖరాబ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి పిస్టన్ కూడా మొత్తం డెడ్ అయిపోయింది అనమాట, ఎడల్పు అయిపోయింది లోపల రింగుల సిస్టమ్. పంపు నాదులు ఈ మన దీని గవర్నర్ కూడా పోయింది. ఇప్పుడు అన్నింటిని సర్వీసింగ్ చేయించి కొత్త కొత్త పార్ట్స్ ఏమేమైనా అవి మాత్రం తీసుకొచ్చి ఎక్కిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ పవర్ వచ్చింది. దీనికి వచ్చేసి హెడ్ చేయించినాం. తర్వాత వచ్చేసి క్రాంక్ బుస్సులు అనమాట. క్రాంక్ బాగానే ఉంది, ప్లేట్ బేరింగ్. తర్వాత వచ్చేసి దీనికి తీసుకొచ్చిన పార్ట్స్ వచ్చేసి దీనికి టైమింగ్ కూడా నెంబర్ ఉందన్నమాట. 2019 మోడల్ అయినా కానీ మంచి మెయింటెనెన్స్ వల్ల ఈ పార్ట్స్ అనేవి తొందర బాగాలేదు. తర్వాత వచ్చేసి దీనికి కరెంటీ రాడ్డు, పిఓపి బోర్ అనమాట. పంపు రాజులు మాత్రం ఇందులో ఒక హోల్ జామ్ అయిందంట, తీసేశారు. మొత్తం కూడా పార్ట్స్ మొత్తం కూడా కొత్త వేయించిన అనమాట. ఆయిల్ పంపు ఇవన్నీ కూడా మొత్తం ఇప్పుడు మనం ఫిట్ చేసి ఇంజిన్ గడ్డ తయారు చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ మొత్తం కూడా సెట్ చేయడం అయిపోయింది, గడ్డ తయారైపోయింది, కొత్త బోర్ మొత్తం కూడా సెట్టింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఈ ఇంజిన్ని ఈ యొక్క బండికి ఎక్కిచేద్దాం బాడీకి.
ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది అనమాట, బండికి ఎక్కించడం. ఇప్పుడు ఒకసారి ఇంజిన్ ఎలా ఉందనేది చూద్దామండి. సైలెన్సర్ ఫిట్టింగ్ అయిపోయింది, మొత్తం కూడా డీజిల్ పైపులు గీల్ పైపు మొత్తం కూడా సెట్ అయిపోయింది అనమాట. డీజిల్ ఫిల్టర్తో సహా మొత్తం గేర్ బాక్స్లో అండ్ ఇంజిన్ ఆయిల్ మొత్తం కూడా పోయడం అయిపోయింది. ఇప్పుడు బండి మనం ఒకసారి స్టార్ట్ చేసి దీని బీడింగ్ ఎలా ఉందనేది విందాం. ఓకేనా, స్టార్ట్ చేయను. నోట్లాగా బండి. ఓకే, స్టార్ట్ అయింది.
గట్టిగా కొద్ది కొద్దిగా. రెండేళ్ళతోనే, రెండేళ్ళే. Right, okay. Engine okay friends, బండి ఇంజిన్ బీటింగ్ అన్నారు కదా, ఎలా ఉందనేది, ఈ యొక్క దీని యొక్క బీటింగ్ ఎలా ఉందనేది కింద కమెంట్లో చెప్పండి. ఓకే, ఫస్ట్ ఏంటంటే అన్న అడుగుదాం, అన్న నచ్చిందా లేదా అనేది, ఎందుకంటే కస్టమర్కి నచ్చినట్టు చేయడం మన పనితనం అనమాట. ఓకే అన్న, బండి బీటింగ్ ఎలా ఉంది?
చాలా బాగుందన్న. ముందుటి మీద ఇప్పుడు బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? వచ్చినందుకు సాటిస్ఫైడా?
సాటిస్ఫై, సూపర్.
అంతేనా?
ఎస్.
ఓకే ఫ్రెండ్స్, అన్నకి నచ్చిందట బీటింగ్. అన్న మన కోసం ఎన్ని కిలోమీటర్లు అన్న అక్కడ నుండి ఇక్కడికి?
Up and down 200 కిలోమీటర్లు. 200 up and down.
Up and down పోయి రావటం, అప్ అండ్ డౌన్ 200 కిలోమీటర్లు అంట. ఏ ఊరు? జంగారెడ్డిగూడెం దగ్గర అంట. అన్న మన కోసం, మన సబ్స్క్రైబర్ అన్న మన కోసం అక్కడ నుండి ఇక్కడికి వచ్చినందుకు అన్నకు నచ్చినట్టు చేసి పెట్టినాం. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.